Praise lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు నామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుడు ప్రతిదినము కూడా lead me today ద్వారా అనేకమైనటువంటి వాగ్దానాల చేత మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మరొకసారి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ మరి దినాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి గొప్ప వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీకు నీ గృహానికి ఒక గొప్ప రక్షణ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు కాపాడుతూ ఉన్నాడు, ఏ విధమైనటువంటి అపాయము రాకుండా. ఈ దినాలలో మనం చూసినప్పుడు బయట అనేకమైనటువంటి అపాయాలను మనం చూస్తూ ఉన్నాం. ఏ అపాయము ఏ విధంగా వస్తుందో, ఏ అపాయము ఎందుకు వస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో అపాయం అనేటువంటిది మీద పడుతూ ఉంటూ ఉంటుంది. అటువంటి వాటి నుంచి దేవుడు గొప్ప రక్షణ నీకు అనుగ్రహిస్తానని దేవుడు తెలియజేస్తూ, నీకు మాత్రమే కాకుండా నీ యొక్క గృహానికి అనగా నీ కుటుంబానికి కూడా దేవుడు తన యొక్క రక్షణను దేవుడు అనుగ్రహించి దేవుడు కాపాడుతానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. వ్యాధుల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, శ్రమల నుంచి, అనేకమైనటువంటి వాటి నుంచి దేవుడు తప్పించి రక్షిస్తానని దేవుడు ఈ దినాన్ని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నమ్మితే, నమ్ముట వలన నీవు ప్రతి దాన్ని కూడా ప్రభు దగ్గర నుంచి నువ్వు పొందుకోగలవు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా ఈ దినాన్ని దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక తప్పక మమ్మల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి, నడిపించమని వేడుకొంచున్నాం.
యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి నాయన. సమృద్ధిని దయచేయండి. పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగాన్ని అంతటినీ మీరు నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. అమేన్, అమేన్.